అమ్మవారి యొక్క శక్తి స్వరూపంతో ఈ మిగిలిన యొక్క సృష్టి తయారైంది. దక్ష ప్రజాపతి గారు ఒక మహత్తరమైనటువంటి యజ్ఞాన్ని తలపెట్టారు.
అంత మహానుభావుడు దేవదేవుడు, ఒక ముల్లోకాలకి అధిపతి మన పరమశివుడిని ఒక అల్లుడుగా వస్తుందంటే దక్షపతి ఎందుకు వద్దన్నాడు, ఎందుకు స్వీకరించలేదు అల్లుడుగా?
చాలా దారుణాతి దారుణమైనటువంటి యుద్ధం జరిగింది, సంగ్రామం జరిగింది.
అదే నమస్కారం అండి. మన ట్రూత్ is సత్య తెలుగులో ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోతున్న వ్యక్తి మంచి వేద పండితులు, ఋగ్వేద పండితులు, విజయవాడ అమ్మవారి సన్నిధిలో రోజు నిత్య పారాయణం చేసేవారు శ్రీ కొత్తూరు వెంకటేశ్వరరావు గారితో ఈరోజు మనం ముఖాముఖి. అయ్యా నమస్కారం, ఎలా ఉన్నారు?
శుభమస్తు, సంతోషం, బాగానే ఉంది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా స్టూడియోకి వచ్చి మీ అనుభవాన్ని మాతోని మా ప్రేక్షకులకు పంచబోతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అమ్మలగా నమ్మ ముగ్గురమ్మల మూలపుట్టమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినమ్మ, తన్నులో నమ్మిన వేలుపుట్టమ్మ, మనమ్మలోడి ఏరమ్మ, దుర్గామాయమ్మ, కృపాబ్దిచిత మహత్వ కవిత్వ పటుత్వ సంపద. జై పెద్దమ్మ దుర్గాభవాని, కాపాడు తల్లి, శరణ్ శరణ్ తల్లి. అమ్మవారి యొక్క అనుగ్రహము ఈ యొక్క అన్ని అంటే ఈ లోకాలకే ముల్లోకాలకు అధిపతి అయిన అమ్మవారు, ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా వచ్చింది, మన మన మీద ఎలా కలుగుతుంది, అసలు విశేషాలు ఏంటి, మన పద్దెనిమిది శక్తిపీఠాల గురించి వివరంగా స్వామివారిని అడిగి తెలుసుకుందాం. ఈ శక్తిపీఠాల గురించి, ఈ ఆదిశక్తి పరాశక్తి, ఈ స్వయంభు అమ్మవారు ఈ ఎలా వెలిసింది, అసలు ఈ ముల్లోకాలకు అధిపతి ఏంటి, అసలు త్రిమూర్తులను ఆమె సృష్టించింది, అమ్మవార్లను ఆమె సృష్టించింది, అసలు ఆ విశేషాలు ఏంటి కొద్ది వివరంగా ఈరోజు మీరు మాకు చెప్తారని మీతోని మేము పంచుకుంటున్నాం, పాలు పంచుకుంటున్నాం.
చాలా చాలా ధన్యవాదాలు, సంతోషం.
కృతజ్ఞతలు.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమో నమః.
మనకి లోకంలో అనేకమైనటువంటి ఈ ప్రకృతిలో వ్యాస భగవానుడు అష్టాదశ పీఠాలని, అష్టాదశ పురాణాలని మనకి అందించినటువంటి మహనీయులు. ఆ వ్యాస భగవానుడి యొక్క పుణ్యం ద్వారా లోకంలో ఈ మాత్రమైన జ్ఞానంతో ఉంటున్నారు అంటే ఆ పురాణాల యొక్క మాహాత్మ్యం చేతే అనేకమైనటువంటి విషయాల్ని వ్యాసుల వారు మనకు అందించారు. అందులో శ్రీ మహాభారతం, శ్రీమద్భాగవతం, శ్రీదేవి భాగవతం, అనేకమైనటువంటి పురాణాలు, శివపురాణము, లింగపురాణము, విష్ణు పురాణము, గరుడ పురాణము, వినాయక పురాణం, ఇలా అనేకమైనటువంటి పురాణాలు ఉన్నాయి. వాటన్నిటిలోనూ ఒక్కొక్క భగవంతుని యొక్క తత్వం గురించి వారి వారి యొక్క వైభవాన్ని తెలియచేస్తూ వీరి ద్వారా మనకి ఇది సిద్ధిస్తుంది, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే ఇది సిద్ధిస్తుంది, గణపతిని ఆరాధిస్తే ఇది సిద్ధిస్తుంది, అనేకమైనటువంటి విషయాలు మన పురాణముల ద్వారా అనేకమైనటువంటి స్తోత్రాలని, సహస్రనామాలని అనేకమైనవి పురాణాల్లోంచే వచ్చాయి. తద్వారా లోకంలో అందరూ కూడా ఆ యొక్క స్తోత్రాదుల్ని పారాయణ చేసుకుంటూ, అలాగే శంకరుల వారు అనేకమైనటువంటి మహత్తరమైనటువంటి స్తోత్రరాజాలని మనకు అందించారు. ఆ యొక్క స్తోత్రాల్లో శివానందలహరి, ఏమండి, సౌందర్యలహరి, కాలభైరవాష్టము అష్టకము, దక్షిణామూర్తి స్తోత్రము, అలాగే అనేకమైనటువంటి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, మహాలక్ష్మి అనుగ్రహం కోసం అంటే కనకధారా స్తోత్రము, ఒకటేమిటి అనేకానేకమైనటువంటి స్తోత్రాలని స్వామివారు మనందరినీ తరింపచేయడం కోసము ఆయన శంకరుడే సాక్షాత్తు శంకరుడుగా అవతరించారు.
సౌందర్యలహరి.
అలాగే ఈ లోకంలో మహనీయులు చాలామంది చాలా చాలామంది భగవంతుని యొక్క స్వరూపంతో అవతరించినటువంటి మహానుభావులే. వారందరి యొక్క అడుగుజాడల్లో మనమందరము నడుస్తూ మనమందరం కూడా కృతకృత్యులమవ్వాలి. ఈ శరీరాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడు కాబట్టి ఈ శరీరాన్ని సమస్తమైనటువంటి లోక కళ్యాణము కోసము, మానవ మనుగడ కోసము మనము స్నేహభావంతో అందరినీ కూడా ఆదరిస్తూ గౌరవంగా ఉండడం కోసమే మనకి ఈ పురాణములన్నీ కూడా చక్కనైనటువంటి బాటగా వేసాయి. అందులో మనం పురాణం గురించి చెప్పుకోవాలి అంటే అనేక విషయాలు చెప్పుకోవాలి.
కరెక్ట్ స్వామి.
అంచేత మనం ఏ విషయం గురించి మనం మాట్లాడాలి అంటే మరి అమ్మవారి యొక్క వైభవం గురించి మనకి చేతనైనంత వరకు చెప్పడం, ఆవిడ్ని స్తుతించడం బ్రహ్మాది దేవతలకే వల్ల కానిటువంటిది.
ముల్లోక ముల్లోక అధిపతి కదా అమ్మవారు
బ్రహ్మాది లోక దేవతలకే స్తుతించడానికి వాళ్ళ నోరు చాలదు.
ఆమె.
అటువంటిది ఏదో అల్పుని నేనేం చెప్పగలను ఆవిడ గురించి, నేనేం చెబితే ఏం అర్థమవుతుంది? అయితే నాకు చేతనైంది, వారు ఏదో చెప్పండి అన్నారు కాబట్టి చెప్తాము. లోకంలో అష్టాదశ శక్తిపీఠముల్ని మనకి ఈ భూమి మీద అవతరించడానికి గల కారణము శంకరుడు యొక్క పత్ని ఆ యొక్క దక్షిణాదేవి, ఆ యొక్క అమ్మవారు శంకరుణ్ణి అతి గౌరవంగా అభిమానించింది, ఆరాధించింది, ఈశ్వరుణ్ణి భర్తగా పొందాలి అనుకుంది. ఆవిడ దక్ష ప్రజాపతి గారి యొక్క కుమార్తె.
ఇక్కడ ఒక విషయం స్వామి, ఆ దక్ష ప్రజాపతి కూతురు అమ్మవారి యొక్క సతీదేవి రావడం జరిగింది. ఇక్కడ దీనికన్నా ముందరగా మనం అసలు ఈ ముల్లోకాలకు అమ్మవారు ఎలా వెలిసింది, అమ్మవారు ఎలా, కొద్దిగా దారి గురించి కొద్ది వివరణ స్వామి ఫస్ట్.
శక్తి స్వరూపిణిగా ప్రథమంగా అవతరించినటువంటి ఈ ఈ సృష్టి అంతయు కూడా పరిసమాప్తమైపోయినప్పుడు సాక్షాత్తు అమ్మవారి యొక్క శక్తి స్వరూపంతో ఈ మిగిలిన యొక్క సృష్టి తయారైంది. అందులో భాగంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులుగా ఆవిడ విభజన పొంది రూపాంతరాలు చెంది మహాశక్తి ఏదైతే ఉందో దాని నుండి ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాస సరస్వతి స్వరూపులుగా, శాంత స్వరూపులుగా అమ్మవారిని ఆరాధించుటకు వీలుగా సమస్తమైనటువంటి లోకాల్ని పాలించడానికి, అంటే ఒక మనిషి వల్లే ఇవన్నీ జరగవు కాబట్టి ఒక వ్యక్తి ద్వారా ఒక పెద్దవారు ఉన్నారంటే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ ఈ విషయం ఈ విషయం ఇలా మీరు చేయండి, ఈ విషయం మీరు ఇలా చేయండి అని ఎలా అయితే విభజన చేస్తారో అదేవిధంగా ఆవిడ మహారాజ్ఞి అయినటువంటి అమ్మవారు ఈ విధముగా అందరినీ విభజన చేసి మీరు ఈ యొక్క పనులు చేస్తూ ఉండండి, లోకానికి ఈ రకమైనటువంటి క్షేమాన్ని కలిగజేస్తూ ఉండండి అని చెప్పి అలాగే అమ్మవారు వారినందరినీ కూడా సృష్టింపజేశారు.
ఇది రూపాంతరాలు, పని విభజన పని విభజన జరిగినట్టు త్రిమూర్తులను కూడా ఆమె
సృష్టింపజేసిన తర్వాత ఈ ముగ్గురిని ఈ ముగ్గురు యొక్క బ్రహ్మగారికి మహా సరస్వతిని, విష్ణువుకి శ్రీ మహాలక్ష్మిని, పరాశక్తి అయినటువంటి అమ్మవారి యొక్క ప్రతిరూపమైనటువంటి మహా అమ్మవారు పార్వతీ అమ్మవారుగా, దాక్షాయణి అమ్మవారుగా అవతరించి ఈశ్వరుని వివాహం చేస్తున్నారు.
శ్రీమహాలక్ష్మి
ఇలా ఉండగా కొంతకాలానికి ఈశ్వరుని ఈ విధముగా అభిమానించడం చేత వారిని వివాహం చేసుకోవాలి అనేటువంటి కాంక్షతో దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి ఆ యొక్క దాక్షాయణి అమ్మవారు కోరగా ఆ ఈశ్వరుణ్ణి అనేక విధములుగా ఎందుకు అయ్యా ఆయనతోటి ఇల్లు ఆ వాకిలా మంచి చెడ్డ అంత ఆయనతో మనకి అవసరం లేదు, వేరే నీకు విశేషమైనటువంటి సంపన్నుడైనటువంటి వాడిని ఇస్తాను అని చెప్పి, అంటే అలా కాదు, నేను ఈశ్వరుని ప్రే అభిమానించాను, వారిని నేను వివాహం చేసుకుంటాను. సరే, ఆ విధముగా వివాహాన్ని ఈశ్వరుడితోటి జరిగింది అమ్మవారికి. ఈ విధంగా కొన్నాళ్ళు కాలక్షేపం చేస్తూ ఉండగా ఈ దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు కుమార్తెలు, అశ్విన్యాది నక్షత్రములు ఇరవై ఏడు నక్షత్రాలు ఆవిడికి ఆయనకి కుమార్తెలు. అందులో ఈవిడ ఒక కుమార్తె. ఈవిడికి ఈశ్వరుడు వివాహం చేసుకోగా చంద్రుడు ఇత్యాది వారందరూ కూడా వాళ్ళందరికీ దేవత దేవతలందరికీ దక్షుడు చాలా గొప్ప పెద్దవాడు, ఆయనకు ఒక ప్రాజాపత్యాన్ని ఇచ్చారు.
దేవతలు అందరు తర తరలి వచ్చారు.
అదంతా ఇచ్చింది ఈశ్వరుడే. అదంతా విషయాల తర్వాత ఈ విధంగా ఈశ్వరుని నిరాకరించడం జరిగింది వివాహం చేసుకోవటువంటి విషయంలో. తద్వారా అమ్మవారు ఈశ్వరుని వివాహం చేసుకోగా కొన్నాటికి దక్ష ప్రజాపతి గారు ఆ కైలాస పర్వతం యందు అయ్యా
స్వామి, ఒక చిన్న డౌట్ ఇక్కడ ఇక్కడ చిన్న డౌటు. అంత మహానుభావుడు దేవదేవుడు, ఒక ముల్లోకాలకి అధిపతి మన పరమశివుడిని, అంత పెద్ద పరమశివుడు ఒక అల్లుడుగా వస్తుందంటే దక్షపతి ఎందుకు వద్దన్నాడు, ఎందుకు స్వీకరించలేదు అల్లుడుగా?
అంటే ఇప్పుడు లోకంలో సహజంగా అనేకమైనటువంటి ఇంద్ర భోగాలు కావాలి, కానీ ఏమీ లేని వాడికి ఎవడు పిలనివాడు కదా.
అంటే ముల్లోకాలకు అన్ని సమస్తం ఆయనది కదా,
అయితే ఉండొచ్చుగా అయితే ఉండొచ్చుగా వీళ్ళందరూ సృష్టించింది ఆయనే. దా ఆ దక్ష దక్ష ప్రజాపతికి ఆ దక్షత్వాన్ని ఇచ్చినటువంటి వాడు శివుడే.
శివుడే కదా.
అయినప్పటికీ నువ్వు ఏమిచ్చినా నీ దగ్గర నేను ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు నేను ఆలోచిస్తా. మీరు నా లక్షల లక్షలు ఇచ్చినా మీకు ఏదైనా నేను ఇవ్వాలనుకుంటే ఆలోచిస్తా.
అంటే ఆ రోజు నుంచే ఉన్నాయి.
ఉంటాయి, నువ్వు ఎలా ఉండకుండా ఉంటాయి. ఆ విధంగా ఈశ్వరుడు పార్వతీ అమ్మవారితోటి, అదే దాక్షాయణి అమ్మవారితోటి చక్కగా వారు కైలాసంలో అన్యోన్యంగా ఉంటూ ఉండగా ఈ దక్ష ప్రజాపతి ఒక మహత్తరమైనటువంటి యజ్ఞాన్ని తలపెట్టడం చేత దక్ష ప్రజాపతి వారు ఆ యజ్ఞానికి సమస్త దేవతాగణము, ఋషిగణము, సమస్త దేవతలందరూ కూడా ఆకాశ మార్గంలో వారి వారి యొక్క విభవం కొద్దీ చక్కనైనటువంటి వాహనాలతోటి వెడుతూ ఉన్నారు.
ఆహా
ఇలా వెడుతూ ఉండగా పార్వతీ అమ్మవారు, ఈ దాక్షాయణి అమ్మవారు ఈశ్వరుని ఏదో ఎలా అందరూ వెడుతున్నారు ఏమిటని అడగ్గా ఈశ్వరుడి దగ్గరికి అందరూ వచ్చి ఇలా దక్ష ప్రజా ప్రజాపతి వారు ఇక్కడ యజ్ఞం చేస్తున్నారు కాబట్టి ఆ యజ్ఞాన్ని చూడడానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించారు, మమ్మల్ని అందరూ కూడా ఋత్విక్కులుగా పిలిచారు, అంచేత మేము అక్కడికి వెళుతున్నాము అని చెప్పి అనడంతో వీళ్ళందరూ వెళ్ళం. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి దాక్షాయణి అమ్మవారు, అయ్యో తల్లిదండ్రులు మన పిలవడం మర్చిపోయారేమో, మనం వెళదాము, వెళ్ళి ఒకవేళ తల్లిదండ్రులే కాబట్టి మనకి ఏం ఇబ్బంది లేదు, మనం వెళదాము అని చెప్పి ఆవిడ భర్తతో చెప్పింది. ఆయన అన్నాడు, అలా వెళ్ళొద్దు, మనల్ని పిలవలేదు కాబట్టి పిలవని చోటికి మనం వెళ్ళకూడదు. అందుచేత కాలంలో లోకంలో కూడా అనేకమైనటువంటి ఉన్నాయి.
ఇప్పుడు యజ్ఞము యాగము ఇలాంటి వాటికి పిలవకపోయినా వెళ్ళవచ్చు అని, వివాహాది శుభకార్యాలకి పిలవకుండా వెళ్ళకూడదు అని, ఏదైనా జరగకూడనటువంటి అపశకునమైనటువంటి కార్యక్రమం జరిగినప్పుడు పిలవకపోయినా కూడా వెళ్ళి ఒకసారి చూసి ఆఖరిగా వచ్చేయడము, ఇలాంటివన్నీ కూడా పద్ధతి ప్రకారంగా నడుస్తూ ఉంటాయి. ఇది యజ్ఞానికి వాస్తవంగా మహత్తరమైనటువంటి మహనీయమైనటువంటి ఈశ్వరుడు లేకుండగా యజ్ఞం చేయడం అనేటువంటిది అసంభవం. అంటే నిరీశ్వర యాగాన్ని ఆయన చేయడం ప్రారంభించాడు. ఇలా చేస్తూ ఉండగా ఈవిడ ఉండబట్టలేక తల్లిదండ్రుల్ని చూడాలనేటువంటి ఉద్దేశంతో వెళ్ళొస్తానని చెప్పి భర్తగా అనేక పర్యాయాలు చెప్పింది. మహానుభావ వెళ్ళొచ్చి ఒకసారి చూసేస్తాను అని వెళ్ళాడు. సరే మీ ఇష్టం, తర్వాత పర్యవసానం నాకు నువ్వు నాకు చెప్పద్దు. అంటే ఈశ్వరుడి యొక్క సంకల్పంలో ఏ విషయాన్ని కూడా ముందు జరిగేది జరగబోయేది జరుగుతున్నది అంతయు కూడా అన్నీ ఆయన తెలుసు ఉండేటువంటి వ్యక్తి. కానీ సరే అమ్మవారు వెళ్ళారు. అక్కలు చెల్లుళ్ళు భా తల్లి తండ్రి ఎవరు కూడా అమ్మాయి బాగున్నావా ఏంటి మంచి చెడ్డ ఇలాంటి విషయాలను ఏమీ కూడా అడగలేదు, ఎవరూ పలకరించలేదు, ఆదరించలేదు, గౌరవించలేదు, అభిమానించలేదు. కాబట్టి ఆవిడికి చాలా బాధ అనిపించింది, అవమానం అనిపించి ఎలాగా ఇది అని అలాగే దిగమింగుకుంటూ ఉంది.
చాలా అవమానకరము.
ఎవరూ పిలవకపోయేసరికి, ఎవరు మాట్లాడకపోయేసరికి, ఎవరు వచ్చాను అని చెప్పి బాధపడుతూ ఆవిడ అక్కడ యజ్ఞగుండంలో ఆవిడ ఆహుతైపోయింది.
అంటే పిలువని పేరంటానికి అంటే ఆహుతి కాయ ముందర దక్షయజ్ఞుడు ఆ శి శివ మహాశివుణ్ణి ఒక నీలాపనిందలు
అనేకమైనటువంటి మాటలు, చాలా దారుణమైనటువంటి ఆయన ఎవడు ఈశ్వరుడు, పాములు వేసుకునేవాడు, శ్మశానం తిరిగేవాడు, విభూతి పూసుకునేవాడు, కపాలాలు వేసుకునేవాడు, ఏమైనా ఒక అందం ఉందా చందం ఉందా అని చెప్పి ఆ పైన నీకు ఎంత చెప్పినా నువ్వు వినలేదు, నువ్వు ఆ ఈశ్వరుని వివాహం చేసుకున్నావు అని చెప్పి దక్ష ప్రజాపతి అనేక మాటలు మాట్లాడడం వల్ల ఆవిడ చాలా మానసికంగా కృంగి భర్తని ఈ విధంగా నేను వెళ్ళొద్దని చెప్పినా కూడా వచ్చినందుకు నా భర్తని అనేక మాటలు వీళ్ళు మాట్లాడారని ఆ యొక్క ఉక్రోషంతో క్రోధంతో ఆవిడ యజ్ఞగుండంలో ఆహుతి
తన తనువును సాధించి యజ్ఞగుండంలో దూకేసింది.
దూకేసింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈశ్వరుడికి ఆయా చాలా కోపోద్రిక్తుడై ఆయన జటలోంచి ఒక్క తల వెంట్రుకని ఇలా కింద కొడితే వీరభద్రుడు అవతరించాడు.
కోపదృక్కుడైపోయాడు. బాబా మహాస్వామి.
ఆయన కేశంలోంచి ఒక కేశాన్ని ఇలా కింద కొడితే వీరభద్రుడు అవతరించాడు.
ఓం నమః శివాయ.
ఆయన వెళ్ళి అక్కడ ఏం జరిగిందో చూసిరా అని చెప్పి పంపిస్తే అక్కడ మొత్తం చాలా దారుణాతి దారుణమైనటువంటి యుద్ధం జరిగింది, సంగ్రామం జరిగింది. అందరినీ కూడా చితక్కొట్టి వదిలిపెట్టాడు వీరభద్రుడు.
వీరభద్రుడిగా భద్రా వీరభద్ర ఓం నమః శివాయ.
మామూలు భద్రకాళి సమేతమైనటువంటి వీరభద్రస్వామి వారు అక్కడ అవతరించి అందరినీ కూడా కనిపించి వాళ్ళందరినీ కూడా ఎత్తి ఎత్తి యజ్ఞగుణాల్లోనూ ఎక్కడ పడితే అక్కడ చితక్కొట్టి వాళ్ళని దేహశుద్ధి చేశాడు.
అక్కల అక్కల అక్కడ బీభత్సం ఒక
చాలా ఈ విధంగా ఇలా జరుగుతున్న దక్ష ప్రజాపతి యొక్క క్రోధం ఏమాత్రం కూడా తగ్గకపోవడంతో ఈశ్వరుడే ప్రత్యక్షంగా వచ్చి దక్షుడి యొక్క శిరస్సుని ఖండించాడు.
శిరస్సును ఖండించాడు.
ఇలా ఖండించడం వల్ల ఈ యజ్ఞము మధ్యలో ఆగిపోవడము, అశ్విన్యాది దేవతలందరూ కూడా దేవతలకి వైద్యులు వాళ్ళు, ఆ వైద్యులైనటువంటి ఆ దేవతా వైద్యులైనటువంటి అశ్విని దేవతలందరూ కూడా ఈయనకి ఏదో ఒక మార్గం ద్వారా ఈయన్ని రక్షించాలి, బ్రతికించాలి అనేటువంటి ఉద్దేశంతో అప్పుడు ఈశ్వరుని దక్ష ప్రజాపతి క్షమాపణ కోరగా దక్షుడికి చక్కనైనటువంటి ఒక మేక, దాన్ని మామూలుగా యజ్ఞంలో పశువు అని పిలుస్తారు, మామూలుగా లోకంలో అందరూ కూడా మేక అని పిలుస్తారు.
ఆ దేవాది ఆ దేవాదేవులు
అది యజ్ఞ పశువు. ఎందుచేత అంటే యజ్ఞ పశువు అయిందంటే సమస్తమైనటువంటి ప్రాణికోటిలోనూ యజ్ఞానికి అర్హత కలిగినటువంటిది ఏమిటయా అంటే యజ్ఞ పశువు అంటే మేక.
ఓ
ఈ విధముగా ఆద్యము, రావి సమిధలు, ఆవు పిడకలు ఇలాంటివి మాత్రమే యజ్ఞంలో ఉపయోగించేటువంటివి. అంటే మిగిలినటువంటి సామాన్లన్నీ కూడా వేసేటువంటి అవన్నీ వేరే రకం. ఈ మహత్తరమైనటువంటి యజ్ఞంలో ఆవు పిడకలు, రావి సమిధలు, చక్కనైనటువంటి గోఘృతము, ఆ యొక్క పశువు యజ్ఞ పశువు అనబడేటువంటి మేక, దాని యొక్క వప ద్వారా ఇక్కడ హోమం చేస్తారు. ఆ హోమం ద్వారా చక్కనైనటువంటి వృష్టి కలుగుతుంది. ఎందుచేత అంటే ఇవి యజ్ఞం కోసమే ఈ యొక్క పశువు పుట్టబడింది. యజ్ఞాద్భవతి పర్జన్య పర్జన్యాదన్న సంభవ,
ఆ మేకను అక్కడ బలిస్తారా?
యజ్ఞాద్భవతి పర్జన్య పర్జన్యాదన్న సంభవ అని భగవద్గీతలో గీతాచార్యుల వారు చెప్పారు. యజ్ఞము అంటే ఈ పశువు ద్వారా నిర్వహించేటువంటి కార్యక్రమం ఏదైతుందో అది మాత్రమే యజ్ఞము. మిగిలినవన్నీ కూడా ఎవరి యొక్క ఇచ్ఛానుసారంగా వాళ్ళ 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 యొక్క కామ్యాలను అనుసరించి ఓ చండీ హోమం చేసుకోవచ్చు, రుద్రహోమం చేసుకోవచ్చు, గణపతి హోమం చేసుకోవచ్చు, దక్షిణామూర్తి హోమం చేసుకోవచ్చు, రాజసూయాగం ఏవో చేసుకోవచ్చు, అనేకమైనటువంటివి సుదర్శన యాగం చేసుకోవచ్చు.
రాజసూయాగం చేయొచ్చు, సుదర్శనయాగం.
ఇవన్నీ వారి వారి యొక్క కామ్యాలను బట్టి చేసుకునేవి తప్ప యజ్ఞం అనేది లోకంలో అందరికీ సంబంధించినటువంటి విషయం. వాళ్ళు ఒకళ్ళు మహత్తరమైనటువంటి మహత్తరమైనటువంటి బ్రాహ్మణోత్తములు ఈ విధంగా చేయడం ద్వారా లోకంలో అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. ఇది చేస్తే మన ఒక్కరికే శ్రేయస్సు కలుగుతుంది. అంచేత ఆ యజ్ఞ పశువు అనబడేటువంటి ఈ యొక్క మేక దానిని ఏమీ కూడా ఇబ్బంది పెట్టరు. దానికి నవరంధ్రాలకి సంబంధించి, పంచప్రాణాలకి సంబంధించి అనేకమైనటువంటి మంత్రముల ద్వారా దాన్ని యూపస్తంభం దగ్గర కట్టి దానికి మోక్షాన్ని ప్రసాదించి, మంత్ర మంత్రత్వేన మోక్షాన్ని ప్రసాదించి దాని యొక్క వపని ఉపయోగిస్తారు. వప అంటే ఉల్లిపర కాగితం లాంటి ఒక లోపల కడుపుని ఇలాగా అంటే నాటు పెడితే అందులోంచి ఇలా అంటే లోపల నుంచి ఉల్లిపర కాగితం లాగా ఇంత వస్తుంది. దాన్ని ఓ ముళ్ళ కంబ మీద పెట్టి దాన్ని అగ్నిహోత్రం మీద కాచి అది వస్తే ఇంత అవుతుంది, అది ఇంత అవుతుంది.
ఓకే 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 ఓహో,
అది స్రవంలో పెట్టి సృక్సువాదులతోటి ఆద్యం స్వీకరించి అందులోంచి అలా ఏదైతే దేవత ఆవిర్భాగం ఉందో ఆ యొక్క మంత్రము ద్వారా దాన్ని హవనం చేస్తారు. అది యజ్ఞానికి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ. ఆ విధంగా హోమం చేయడం ద్వారా విశేషం కాదు, ఆ అగ్నిహోత్రుడు ఎవరికైతే ఇవ్వవలసి వచ్చిందో ఆ ఆహుతి వారికి అందజేస్తాడు.
అది చేయడం వల్ల విశేషము అక్కడ.
అగ్నిహోత్రుడు అనేటువంటి వారు ఆయన అందరికీ ఎవరి యొక్క ఆహుతి వాళ్ళకి ఇవ్వడానికి మాత్రమే అగ్నిహోత్రుడు మనకి అనుసంధానంగా ఉన్నటువంటి వారు. అగ్నిహోత్రుడికి వేస్తున్నాం అనుకుంటున్నాం మనం, అగ్నిహోత్రుడికి వేయట్లేదు. అగ్నిహోత్రుడు అనేటువంటి వారు ఒక పోస్ట్ మెన్ లాంటి వారు. ఫలానా ఆయన సత్యనారాయణ గారికి ఇవ్వండి, ఫలానా సతీష్ గారికి ఇవ్వండి, రాజేష్ గారికి ఇవ్వండి, లేకపోతే ఇంకోళ్ళకి ఇవ్వండి, వెంకట్రావు గారికి ఇవ్వండి అంటే తీసుకెళ్ళి పోస్ట్ మ్యాన్ ఎలా అయితే వచ్చినటువంటి పోస్ట్ని ఎలా అయితే ఇస్తాడో అగ్నిహోత్రుడు కూడా దేవతలందరికీ కూడా ఆవిర్భాగాలు ఇవ్వడం కోసం ఆయన ఒక సాధనం.
అంటే ఒక రాయబారి లాగా అంతే అంతే అందజేస్తాడు.
వారికి ఇచ్చేటువంటి అగ్నయే స్వాహ అన్నది మాత్రమే ఆయన తీసుకుంటారు, మిగిలినవన్నీ ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఆ కోరికలన్నీ సిద్ధించేది వేరే వారికి, ఎవరైతే తలపిస్తారో వాళ్ళకి వస్తాయి.
ఈ విధంగా అగ్నిహోత్రం అగ్నిహోత్రుని మనకి అనుసంధానంగా పెట్టుకుని ఆ ఆవిర్భాగాలు ఈశ్వరుడికి ఆ విధంగా భగవంతుడు సమర్పణ చేయడం ద్వారా యజ్ఞాద్భవతి పర్జన్య అనేటువంటి విషయానికి ఈ యజ్ఞం ద్వారానే వర్షం సంభవిస్తుంది, ఆ వర్షం ద్వారానే అన్నం సంభవిస్తుంది, అన్నం ద్వారానే మనుషులు పశువులు సమస్తమైనటువంటి
ఆరోగ్యంగా
ఇట్టి జీవరాశులన్నీ కూడా బ్రతకడానికి అవకాశం ఉంది.
జీవరాశులు జీవరాశులు మొత్తం ఒక ఆజ్యం, ఒక
ఇది అయ్యా ఇదంతా మేము మేఘవందనం చేశాము, మేము అగ్నివందనం చేశాము, దానివల్లే వర్షాలు వస్తున్నాయి. ఈ తెలివితేటలు ఏమి కూడా ఇక్కడ ఉపయోగించడానికి వీల్లేదు. ఎందుచేత అంటే లోగడ ఒకసారి ఒక ఎనభైలో కంసు భోపాల్లో ఒక చక్కని అగ్ని విష వాయు ప్రయోగం జరిగింది.
విషవాయువు వచ్చింది. భోపాల్ భోపాల్ విషవాయువు.
ఆ భోపాల్లో మేము చిన్నపిల్లలం.
ఓ
అప్పుడు ఒక ఆ అపార్ట్మెంట్లో అందరూ చాలామంది, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు, స్పృహ కోల్పోయారు, పూర్తిగా ప్రాణాలను కూడా కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది పోయారు. ఈయన మాత్రం ప్రతినిత్యము కూడా ఆయన ఉద్యోగం అంతా పూర్తయిపోయిన తర్వాత ఇంట్లో చక్కగా స్నానం చేసి మడిగట్టుకుని ఆ బ్రాహ్మణోత్తముడైన సాయమ ఉపాసన ఏదైతే ఉంటుందో ఆ ఉపాసన అగ్ని ద్వారా ఆవు పిడకలతోటి, ఆవు నెయ్యితోటి, రావి సమిధలతోటి ఆయన ప్రతినిత్యము హోమం చేస్తుంటారు, ప్రొద్దున సాయంత్రం.
ఓ అద్భుతం,
ఈ విధంగా ఆ రోజు రాత్రి ఆయన ఏ హోమం చేశారు, పడుకున్నారు. ఆ రోజు రాత్రి జరిగింది ఈ విషప్రయోగం. తెల్లవారి చాలామంది వెళ్ళిపోయారు. ఈ ఇంట్లో మాత్రం తలుపులు వేసుకుని ఇంట్లో ఉన్నా కూడా ఏమి ఒక్క ఏమాత్రం అని దగ్గు కానీ, కళ్ళు మంటలు కానీ, జలుబు కానీ, లేకపోతే ఇంకోటి కానీ అలాంటివి రాలేదు. ఏమిటయ్యా అని చెప్పంటే, అంటే ఆవు పేడలోను, ఆవు మూత్రంలోను, ఆవు క్షీరంలోను, ఆవు నెయ్యిలోను, ఆవు పెరుగులోను సమస్తమైనటువంటి ఔషధులు ఉన్నాయి. అవి ఎందుకయ్యా వస్తాయి ఔషధులు అంటే, ఆవుకి ఉండేటువంటి మూపురం ఏదైతే ఉందో అది సూర్యుని ద్వారా గ్రహిస్తుంది. సూర్య యొక్క కిరణముల ద్వారా ఆ మూపురము రక్షింపబడుతూ దాంట్లోకి అనేకమైనటువంటి ఔషధులు వస్తాయి.
ఓ అద్భుతం స్వామి.
సూర్యుని ద్వారానే అది సంభవిస్తుంది. మామూలుగా మూపురం లేని హెచ్ఎఫ్ ఆవులు ఇలాంటివి ఉన్నాయి, ఇవి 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 ఆవులు కాదు, వీటికి ఆవులు అని పేరు పెట్టారు.
ఓన్లీ సహజ సిద్ధంగా సహజ సిద్ధంగా వచ్చిన
అలాంటి చక్కనైనటువంటి ఆవులు, వాటి నుండి దేశీయ ఆవులు, వాటి యొక్క పాలు, వాటి నెయ్యి, వాటి పెరుగు, వాటి సమస్తమైనటువంటి మూత్రం దగ్గర నుంచి మయం, గోమయము, ఇవన్నీ కూడా శరీరానికి ఎంతో మేలు చేసేవి.
మన దేశీయ
అలాగే భూమిలో వేస్తే అత్యద్భుతమైనటువంటి పంటలు పండుతాయి.
ఎరువు ఎరువుగా పంటలు పండుతాయి,
ఎరువులు ఏవి పెస్టిసైడ్స్ ఏవి కూడా వాడకుండా చక్కనైనటువంటి సహజ సిద్ధంగా వచ్చేటువంటి ఫలసాయం వస్తుంది.
అవసరం లేదు ఆ క్రిమి సంహారకాలు లేకుండా.
ఇది ఇది ఒక ప్రక్రియ. ఈ యజ్ఞం గురించి ఇలాగా ఈ యజ్ఞంలో అమ్మవారు ఈ విధంగా ఆహుతి ఇవ్వడంతో స్వామివారి చాలా క్రోధుడయ్యి అక్కడికి ప్రవేశించి ఆ యొక్క వారి శిరస్సుని ఖండించి ఆయన ఈ అమ్మవారి యొక్క శరీరాన్ని ఆవిడ ఎందు ఉండేటువంటి అనురాగంతో ఆ శరీరాన్ని భుజం మీద వేసుకుని ఓ అద్భుతం, అసలు మొత్తం లోకంలో ఉండేటువంటి సమస్త దేవతాగణము కూడా భీకరం భీకరంగా భయపడిపోయారన్నమాట.
అద్భుత నాట్యము నాట్యము పెద్ద నాట్యం ఆడుతుంటాడు భీకరంగా, ప్రకృతి విలయతాండం.
చాలా తాండవం చేశారు ఆయన. మొత్తం భూమి అంతా కంపించిపోయింది. దేవతలందరూ కూడా భయపడిపోయారు, భయభ్రాంతులైపోయారు.
మునులందరూ మునులు ముని మహానులు.
ఎలాగా ఇలాంటి అవతారమే నృసింహస్వామి దగ్గర చూశాం. తర్వాత ఈశ్వరుడు ఈ రకంగా ప్రవర్తించారు. అంచేత ఈ నరసింహావతారానికంటే ముందు కాబట్టి ఇది దీని తర్వాత నరసింహావతారం.
ఇది ముందు, ఇది చరిత్ర ముందు
ఇప్పుడు ఈశ్వరుడు, అప్పుడు విష్ణువు ఆ రకమైనటువంటి క్రోధమైనటువంటి దేహాల్ని పొందడం జరిగింది. అప్పుడు లోకం ఈ బ్రహ్మాది దేవతలందరూ కూడా ఈశ్వరుని ప్రార్థించిన అసలు ఎవరి గురించి ఎవరి విషయం పట్టించుకోవట్లేదు ఆయన. ఎలాగా అని చెప్పి విష్ణువునందరూ కూడా ప్రార్థించగా విష్ణుమూర్తి వారు సుదర్శన చక్రంతో ఈయన ఇలా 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 తిరుగుతూ ఉండగా ఎవరేం చేస్తున్నారో ఆయనకి తెలియదు కాబట్టి ఆ సుదర్శన చక్రాన్ని వారు ప్రయోగించడంతో అమ్మవారి యొక్క శరీరములో ఉండేటువంటి భాగములన్నీ కూడా పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠములుగా అవతరించాయి.
పద్దెనిమిది బా శక్తిపీఠ
ఇంతేకాకుండా దేవీ భాగవతంలో నూట ఎనిమిది శక్తిపీఠాలుగా అభివర్ణించారు.
శక్తిపీఠ అంటారు. కానీ ప్రసిద్ధిగాంచినవి పద్దెనిమిది కదా.
ప్రసిద్ధిగాంచిన పద్దెనిమిది.